అరుదైన రుచులు మన మనస్సును అలరించడానికి ఏలూరు ప్రజల సుపరిచితమైన మన అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా మది మదిని పలకరించే tasty tasty bakery Alankar sweets and bakers. Towards Vijayawada మన టేస్టీ మజిలీ మన అలంకార్, టువర్డ్స్ ఏలూరు మన హ్యాపీ మజిలీ మన అలంకార్. తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ చంటి గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్. మా అడ్రస్ కర్రవంతెన దగ్గర, జేఎన్టీ రోడ్, ఏలూరు. ప్రేమతో ఆహ్వానించువారు కొల్లి విజయ వరప్రసాద్, బొప్పన సత్యనారాయణ.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జిల్లాల్ని విభజన చేశారు. మరి విభజనకు అనుగుణంగా జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ ఆఫీసులను కూడా ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు జిల్లా కేంద్రాలని ఎక్కడెక్కడ జిల్లా కేంద్రాలు ఉండాలి, ఆ కేంద్రాల పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు ఏంటి, వాటి మీద దృష్టి పెట్టారు. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాని రెండు జిల్లాలుగా విభజన చేశారు. ఒకటి ఏలూరు జిల్లా, రెండు బీమవరం జిల్లా. మరి బీమవరం జిల్లా ఏర్పాటు చేయడానికి మరి వైఎస్ఆర్సీపీ పాలనలో అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మరి భీమవరం అప్పుడున్న భీమవరం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు నాడు ఖచ్చితంగా భీమవరం జిల్లా కేంద్రం కావాలని చెప్పి పట్టుబట్టి మంత్రి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా భీమవరం జిల్లా కేంద్రంగా ఉండాలి అనేది పట్టుపట్టు సాధించారు. అప్పుడున్న వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా భీమవరం జిల్లా కేంద్రాన్ని ప్రకటించారు. మరి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భీమవరం జిల్లా కేంద్రం పరిధిలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు అంటే జిల్లా కలెక్టరేటు, ఎస్పీ ఆఫీసు, వివిధ శాఖలన్నీ కూడా భీమవరం సరౌండింగ్ అంటే ఊరు బయట భీమవరానికి చాలా దూరంగా ప్రజలకు అందుబాటులో ఉండే అవకాశం ఉందా లేదంటే ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ఊరికి బయట మాత్రమే ఉన్నాయి. కానీ జిల్లా కేంద్రం భీమవరం అని మాత్రమే నామకరణం చేసింది. కానీ ఇప్పుడు ఆ భీమవరంలో ఉన్న జిల్లా కేంద్రం ఉన్న భీమవరంలో ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఉండి నియోజకవర్గ పరిధిలోని పెద అమీరం అనే గ్రామానికి అక్కడ ప్రభుత్వ పోరంబాగు భూములు ఉన్నాయి, ఖాళీ స్థలాలు ఉన్నాయి. కొంతమంది స్వచ్ఛందంగా భూములు ఇవ్వడానికి రైతులు, స్థానికులు ముందుకొచ్చే పరిస్థితి. మరి ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యేగా ఉన్న ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామ కృష్ణరాజు గారు, త్రిబుల్ ఆర్ గారు. మరి ఆయన ఏది చేసినా కొద్దిగా సంచలనంగానే ఉంటుంది. అది కూడా పైన త్రిబుల్ ఆర్కున్న పరిచయాలు అన్ని విధాలుగా సక్సెస్ మోడ్లోనే ఉంటాయి. మరి ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్న సమాచారం ఏంటంటే, బీమవరం జిల్లా కేంద్రంగా, అంటే పశ్చిమ గోదావరి జిల్లాకి బీమవరం జిల్లా కేంద్రంగా ఉంది. మరి ఆ బీమవరం జిల్లా కేంద్రంలో ఉన్న జిల్లా కలెక్టరు, ఎస్పీ ఆఫీసు ఇవన్నీ కూడా భీమవరానికి బయట దూరంగా ఉన్నాయి. కానీ స్థానికంగా ఉన్న ప్రజలకి కొంత ఆ ప్రభుత్వ ఆఫీసులకు వెళ్ళాలంటే ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అద్దె భవనాల్లోనే ఆ ప్రభుత్వ కార్యాలయాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం బీమవరం జిల్లా కేంద్రంగా ఉన్న జిల్లా కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్ ఇవన్నీ కూడా త్వరలో ఉండి నియోజకవర్గ పరిధిలోని పెద అమీరం, అంటే కాళ్ళ మండలం పెదఅమీరం అనే గ్రామంలో ప్రభుత్వ భూమి రెండు ఎకరాలు భూమి ఉంది, గవర్నమెంట్ పోరంబాగు భూమి. ఆ రెండు ఎకరాల్లో జిల్లా కలెక్టర్ ఆఫీసు పర్మనెంట్గా కట్టించడానికి ఉండి ఎమ్మెల్యే, ప్రస్తుతం శాసనసభ డిప్యూటీ స్పీకర్ త్రిబుల్ ఆర్ గారు, అంటే రఘురామకృష్ణరాజు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో మాట్లాడి అన్ని రకాలుగా ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఎస్పీ ఆఫీస్ కూడా మరి పెదామీరం సమీపంలోనే, అంటే పెదామీరం, చిన్న అమీరం ఈ రెండు గ్రామాలు కూడా సరిహద్దు గ్రామాలు. ఈ రెండు గ్రామాలతో పాటు భీమవరం కూడా దాదాపుగా ఒక వన్ కిలోమీటర్ లోపే ఈ యొక్క గ్యాప్ ఉంటుంది. వన్ కిలోమీటర్ లోపు మరి పెద్ద దూరం అనిపించదు ఉండికి, కాకపోతే నియోజకవర్గం ఉండి నియోజకవర్గమే కానీ కానీ గ్రామాలన్నీ కూడా భీమవరానికి ఆనుకుని ఉన్నాయి గ్రామాలు. ఇప్పుడు ఈ కాళ్ళ మండలంలోని పెదామీరు, చిన్నమీరు గ్రామాలు కూడా భీమవరానికి ఆనుకుని, అంటే భీమవరంలో S R K engineering college, Sagiraju Ramakrishnaraju engineering college, అంటే చిన్నమీరు, పెదమీరు ఈ పక్క పక్కన ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంకా ముందుకెళ్తే ఆ ప్రాంతంలో కీలకమైన కార్యాలయాలు కూడా దగ్గరలో అందుబాటులో ఉన్నాయి. అయితే నియోజకవర్గం ఒకటే పేరు మారుతుంది తప్ప మరి జిల్లా కేంద్రం ఇంచుమించుగా భీమవరం కేంద్రంగానే, భీమవరం జిల్లాగానే పిలువబడుతుంది, పరిగణించబడుతుంది. కానీ త్రిబుల్ ఆర్ గారు ఉండి ఎమ్మెల్యే, శాసనసభ డిప్యూటీ స్పీకరు తనదైన శైలిలో పట్టు పట్టారంటే సాధించే వరకు నిద్రపోని వ్యక్తిగా మరి పేరు పొందిన ఈ త్రిబుల్ ఆర్ రఘురామ కృష్ణరాజు గారు మరి జిల్లా కలెక్టరేట్ పర్మనెంట్గా కట్టించాలి. ఈ నాలుగేళ్ల కాలంలో కూటమి ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడే ఖచ్చితంగా కలెక్టరేట్ నిర్మాణం జరగాలి. అది కూడా మరి భీమవరంలోనే ఊరు బయట అద్దె భవనంలో ఉంటుంది కాబట్టి సొంత భవనంలోకి కట్టించాలి. అది కూడా రెండు ఎకరాల భూమి కాళ్ళ మండలం పెదామిరిలో ఉంది కాబట్టి అక్కడ జిల్లా కలెక్టరేట్ కట్టిద్దాం. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ ఆఫీస్కి పదిహేను ఎకరాల స్థలం అవసరం అవుతుంది. ఆ స్థలం కూడా పెదామిరిలోనో లేకపోతే చిన్న అమిరిలోనో అక్కడ ప్రభుత్వ భూమి లేదంటే కొంతమంది స్థానికులు ముందుకొచ్చి భూములు ఇస్తారన్నారు. వాళ్ళకి అనుకూలంగా మరి పదిహేను ఎకరాల స్థలంలో ఎస్పీ ఆఫీసు, అదేవిధంగా పోలీసులోని వివిధ విభాగాల ఆఫీసుతో పాటు పోలీస్ పేరేడ్ గ్రౌండ్ కూడా మరి ఈ పదిహేను ఎకరాల స్థలంలోనే ఏర్పాటు చేయడానికి కూడా మరి ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ప్రభుత్వం పెద్దలతో మాట్లాడి అన్ని రకాలుగా తనదైన శైలిలో అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉందనేది ఉండి నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నారు. బీమవరం జిల్లా పేరు మాత్రం బీమవరం జిల్లా ఉంటుంది, కానీ కార్యాలయాలన్నీ కూడా ఉండి పరిధిలోని పెదామిరు, చినమిరు పరిసర ప్రాంతాల్లోనే ఆ ఖాళీగా ఉన్న భూముల్లో సొంత భవనాలు నిర్మించి శాశ్వత భవనాలు ఉండేలా విధంగా కూడా ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీనిపైన ఉండి నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా భీమవరం నియోజకవర్గ ప్రజల మధ్య కొంత రాజకీయపరమైన చర్చలు జరుగుతున్నాయి. మరి జిల్లా కేంద్రం భీమవరం అయితే ఆఫీసులన్నీ భీమవరంలో ఉండాలి కదా, మరి అవన్నీ తీసుకెళ్ళి ఉండి నియోజకవర్గానికి తరలి వెళ్ళిపోవడం ఏంటి అనేది కొంత సాంకేతిక పరమైన అవగాహన లోపంతో చాలామంది ప్రజానీకం బీమవరం జిల్లా కేంద్రం ఉండికి తరలి వెళ్ళిపోతుంది అనేది ఒక ప్రచారం అయితే విస్తృతంగా సోషల్ మీడియాలో నడుస్తుంది. కానీ మరి mtv అందుతున్న పక్కా సమాచారం ప్రకారం ఉండి నియోజకవర్గం, బీమవరం నియోజకవర్గం సరిహద్దు ప్రాంతాలు దగ్గర దగ్గరగా దాదాపుగా ఒక రెండు వందలు నాలుగు వందల మీటర్ల గ్యాప్లో ఊరికి ఊరికి మధ్య అంత గ్యాప్ మాత్రం ఉంటుంది, ఇంచుమించుగా కలిసే ఉన్నట్లు లెక్క ఉంటుంది బీమవరం ఉండి నియోజకవర్గం. కానీ ఇప్పుడు ఆ ఉండి నియోజకవర్గం సంబంధించిన గ్రామాలు కాళ్ళ మండలంలో పెదమిరి, చినమిరి అనే గ్రామాలు భీమవరానికి ఆనుకుని ఉన్నాయి కాబట్టి పెద్ద డిస్టెన్స్ ఏమీ ఉండదు. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గం ఒకటి పేరు మాత్రమే ఉండి నియోజకవర్గంగా మారుతుంది తప్ప బీమవరం ఉండి నియోజకవర్గ పరిధిలోని పెదామీరు, చినమిరి కూడా ఇంచుమించుగా కలిసే ఉంటాయి, పెద్ద దూరం ఉండదు. ఒక మూడు వందల మీటర్లు లేకపోతే రెండు వందల మీటర్లు గ్యాపే తప్ప అంతకంటే దూరం ఉండే అవకాశం ఏమాత్రం లేదు.
కానీ ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకుంటారా? జిల్లా కేంద్రం ఉండి నియోజకవర్గానికి తరలి వెళ్ళిపోతుంది, త్రిబుల్ ఆర్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకెళ్ళిపోతారని ఒక ప్రచారమే జరుగుతుంది తప్ప ఈ రెండు పట్టణాల కంటే రెండు నియోజకవర్గాల మధ్యన గ్యాప్ని గమనించే అవకాశం సాధ్యపడకపోవడం వల్ల ఇవాళ భీమవరంలో అంతా కన్ఫ్యూజన్ వాతావరణం నడుస్తుంది. మరి బీమవరం జిల్లా కేంద్రం కలెక్టరేట్ అంతా కూడా మరి ఉండి నియోజకవర్గానికి తరలి వెళ్ళిపోతున్నది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో చాలామంది కొంతమంది అవగాహన కలిగిన వాళ్ళు మౌనంగా ఉంటున్నారు. మరి రాజకీయ పరంగా కూడా మరి ఇది కరెక్టా కాదా అంటే ప్రభుత్వ భవనాలు సొంత భవనాలు కావాలంటే ఎవరు భూమి ఇస్తారు? భీమవరంలో ఇవాళ భూములు ఇవ్వడానికి సాధ్యపడే అవకాశం ఉందా? ఉండి నియోజకవర్గంలో పక్కనే ఉంది కాబట్టి, బీమవరం ఆనుకుని ఉంది కాబట్టి ప్రభుత్వ పౌరంబాగు భూములు ఉన్నాయి కాబట్టి అక్కడ కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ వివిధ ప్రభుత్వ శాఖల కార్యాలయాల నిర్మాణం జరగడానికి అవకాశం ఉంది. నియోజకవర్గం మారినా కూడా జిల్లా అయితే బీమవరం జిల్లానే పరిగణించబడుతుంది అనేది మరి ఉండి ఎమ్మెల్యే చెప్తున్నారు. అదేవిధంగా బీమవరం ఎమ్మెల్యే రామాంజనేయులు గారు కూడా మరి ఒక విధంగా సుముఖంగానే ఉన్నారని తెలుస్తుంది. ఎందుకంటే పర్మనెంట్ బిల్డింగ్లు కావాలి కావాలంటే బీమవరం పట్టణం లాంటి పెద్ద పట్టణంలో ఖాళీ స్థలాలు దొరికే అవకాశం ఉందా? ఒకవేళ ప్రైవేట్ స్థలాలను కొనుగోలు చేయాలంటే కోట్ల రూపాయలు మార్కెట్ ఉంది వేళ, మరి అన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం పెట్టుబడి పెట్టి స్థలాలు కొని బిల్డింగ్లు నిర్మించడానికి సాధ్యపడుతుందా? కాకపోతే జిల్లా కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు భీమవరానికి ఒక దగ్గరలో అంటే చాలా దగ్గరలో ఉండే ప్రాంతం ఎక్కడన్నా పర్లేదు, నియోజకవర్గం మారినంత మాత్రాన బీమవరం జిల్లా పేరు మారదు కదా. కాబట్టి ఖచ్చితంగా బీమవరం జిల్లానే ఆ పేరు కొనసాగిద్ది. అయితే ఆఫీసులు మాత్రం ఉండి నియోజకవర్గ పరిధిలో ఉంటాయి కాబట్టి పర్మనెంట్ బిల్డింగ్ల నిర్మాణం జరగాలి కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేయడానికి, భవిష్యత్తులో బీమవరం ప్రజానీకానికి మంచి జరగడానికి బీమవరం ఎమ్మెల్యే గారు కూడా కొంత సానుకూలంగా ఉన్నారని కూడా మనకున్న సమాచారం. ఎందుకంటే సొంత భవనాల నిర్మాణం మరి భీమవరంలో కట్టడానికి స్థలాలు లేవు కాబట్టి, పక్క నియోజకవర్గం ఉండి నియోజకవర్గం స్థలాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కట్టడం వల్ల బీమవరం జిల్లా కానీ పరిగణించబడుతుంది తప్ప ఉండి జిల్లా అని చెప్పి అక్కడ అనడానికి అవకాశం ఉండదు కదా. కదా అక్కడ స్థలం ఉంది కాబట్టి బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది అనేది మరి బీమవరం ఎమ్మెల్యే అనుచర వర్గం యొక్క అవగాహన లేదంటే వారి యొక్క ఆలోచనగా కూడా కనిపిస్తుంది. మరి ఏదేమైనా ఉండి ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారు అనుకుంటే చేయటమే తరువాయినా ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అది త్వరలోనే బీమవరం జిల్లా పేరు మారదు, ఆఫీసులు మాత్రం ఉండి నియోజకవర్గ పరిధిలోకి, పెదామిరం ప్రాంతంలోకి, చిన్నమిరం ప్రాంతంలోకి రావడానికి ఇప్పటికే సన్నాహాలు స్టార్ట్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా సంప్రదించి ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా కూడా ఆ ప్రయత్నాలన్నీ ముమ్మరం చేయడానికి ఉండి ఎమ్మెల్యే గారు ఇప్పటికే తన వంతు ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. మరి అధికారులు కూడా మానసికంగా సిద్ధపడి బీమవరం జిల్లా మారట్లేదు కాబట్టి భీమవరానికి పక్కనే కాబట్టి ఆఫీసులు కూడా అందుబాటులో ఉంటాయి, విశాలంగా ఉంటాయి కాబట్టి ఉద్యోగస్తులు కూడా కొంత సుముఖత వ్యక్తం చేశారని కూడా తెలుస్తుంది. ఏదేమైనా బీమవరం జిల్లా బీమవరం జిల్లాగానే ఉంటుంది, కానీ ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా ఉండి నియోజకవర్గ పరిధిలో రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే గట్టిగా ప్రభుత్వంలో పట్టుకుంటే జరగదంటే ఏముండదు. ఆ దిశగా అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ బీమవరం జిల్లా కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు కూడా ఉండి నియోజకవర్గ పరిధిలోని పెదామిరానికి వచ్చే అవకాశం ఉంది. ఇంకా మిగిలిన శాఖలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి పేరు మాత్రం రికార్డులో ప్రభుత్వంలో కూడా గెజిట్లో కానీ బీమవరం జిల్లాగానే పిలువబడుతుంది, రికార్డులో ఉంటుంది. కాబట్టి ఆఫీసులు మాత్రం ఉండి నియోజకవర్గంలో అందుబాటులో ఉంటుంది. బీమవరం ఉండి ఉండి నియోజకవర్గాలకి ప్రజలు ఎప్పుడైనా కలెక్టర్ ఆఫీస్కో ఎస్పీ ఆఫీస్కి వెళ్ళడానికి అందుబాటులో కోతవేడు దూరంలోనే ఆఫీసులు ఉంటాయి కాబట్టి ఆ దిశగా అడుగులు వేయడానికి ఉండి ఎమ్మెల్యే గారు త్రిపుల్ ఆర్ గారు అంటే కనుమూరి రఘురామకృష్ణరాజు గారు తన వంతు పాత్ర పోషిస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే కార్యరూపం దాల్చనుందంటూ కూడా మనకున్న సమాచారం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.